హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ vizagchinnodu. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే కనుక మనం బీచ్ రోడ్లో ఉన్నామండి. నేను, మా వైఫ్, మా పాప. సో అప్సర పాపకి అయితే కనుక ఫీవర్ వస్తుందండి కదా డాడీ? ఫీవర్ వస్తుంది. సో ఫీవర్ అవడం వల్ల డల్ అయిపోయిందండి సడన్ గా. ఈరోజు యాక్చువల్లీ స్కూల్ ఉంది మార్నింగ్. సో మార్నింగ్ స్కూల్ ఉంది కదా అని చెప్పి లేపుదాం అనుకున్నది మా వైఫ్. బట్ మమ్మీ నాకు ఫీవర్ వస్తుంది, నేను లేవను, నాకు నిద్ర వస్తుంది, నాకు నీరసంగా ఉంది, ఫీవర్ వస్తుంది అని చెప్పి అంటుంది. సో అన్న తర్వాత సర్లే అని చెప్పేసి ఇలా చేయొచ్చు వచ్చేసరికి ఒళ్ళు కడు కాలిపోతుంది అనమాట. సరే అని చెప్పి ఉంచామని చెప్పాను నేను కూడా. కొంచెం రిలాక్స్ అవుతుందని చెప్పేసి బీచ్ బీచ్కి ఇలా తీసుకొచ్చానండి. సో ఈవినింగ్ టైంలో వైజాగ్ బీచ్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. సో ఈవినింగ్ టైంలో బీచ్ రోడ్ అయితే కనుక ఎలా ఉంటుందండి. అందరూ ఇక్కడికి వచ్చి సేద తీరుతూ ఉంటారు. చాలా beautiful place Vizag beach road. ఎక్కడెక్కడి నుంచో హైదరాబాద్, హైదరాబాద్ not only Hyderabad అండి, ఎక్కడ పెడితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తుంటారు అనమాట బీచ్ రోడ్. ఇక్కడ ఇక్కడైతే కనుక కూర్చోడానికి ఉంటదండి. ఇక్కడ వచ్చి ఐస్ క్రీమ్స్ అండ్ ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న పొత్తులు అండ్ ఇక్కడ వచ్చేసి మురి మిక్చర్. ఈ మురి మిక్చర్ అయితే కనుక వైజాగ్ ఫేమస్ అండి. వైజాగ్ లో మురి మిక్చర్ అనేది చాలా ఫేమస్, చాలా బాగుంటది. అండ్ అట్లనే ఆపోజిట్ లో వచ్చేసి స్నాక్స్ అన్నమాట, ఫ్రాంకీస్, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు. అప్సర పాప అయితే కనుక డాడీ నాకేం తాగాలో తెలియట్లేదు అని అంటుందండి. సడన్ గా తనకి సూప్ తాగాలనిపిస్తుందంట. సో ఏ సూప్ తాగితే బెటర్ అన్నది చూస్తున్నాను. మోస్ట్లీ ఫీవర్ వచ్చిన పిల్లలకి అయితే కనుక వెజిటేబుల్ సూప్ అయితే కనుక it's better, ఎందుకంటే చికెన్ సూప్ గట్రా పెట్టకూడదు ఎందుకని చెప్పేసి. అక్క వెజిటేబుల్ సూప్ తాగుతావా? సూప్ తాగుతావా? Okay good. And అట్లానే ఇక్కడ చూస్తున్నారు కదండి, బీచ్ లో కూర్చోడానికి చైర్స్ పెట్టారు ఇక్కడ. కానీ ఫ్రీగా కూర్చోవడానికి అయితే కాదండి, ఎందుకంటే హవర్కి ఎంత అని చెప్పి ప్రైస్ చేస్తారు. షిఫ్ట్ కూడా చాలా దగ్గరికి వచ్చింది, చూడొచ్చు. అలానే ఇక్కడ వాలీబాల్ కూడా ఆడుతున్నారండి. వావ్, ఇంకా కొద్దిసేపు ఉండే ఉంటే కనుక చాలా మంది వస్తారండి, అసలు ఖాళీ ఉండదు ఇక్కడంతా. The Vizag drive in one stop to eat. Apsara పాప అయితే కనుక సూప్ తాగాలనిపించింది కదండి. సూప్ అయితే కనుక బయట ఎక్కడ లేదు, అంటే ఓన్లీ చికెన్ సూపే ఉంది. మరి చికెన్ సూప్ పెట్టకూడదు అనుకున్నాను కాబట్టి సో ఇక్కడికైతే కనుక ఒక దగ్గరికి వచ్చాను, డ్రైవ్ ఇన్ అని చెప్పేసి. ఇక్కడ మన జాలరిపేట జంక్షన్ కి బిసైడ్ ఇది మన భారత్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుందండి, డ్రైవ్ ఇన్ అని చెప్పేసి చూడొచ్చు ఎలా ఉంటుందో. సో ఇది డ్రైవ్ ఇన్ అండి. సో ఇక్కడ కార్లో మనం కూర్చుంటే గనక ఆర్డర్ చేస్తే వాళ్ళే తీసుకుని వస్తారు. సో కార్లో కూర్చొని హ్యాపీగా తినచ్చు. చూడండి, చాలా వెరైటీస్ ఉంటాయి లోపల. ప్లేస్ బాగుంది కదండి. సో ఇక్కడైతే కనుక లాస్ట్ టైం మేము దోశ తిన్నామండి. దోశ అయితే కనుక చాలా బాగుంది, అలానే కాస్ట్ కూడా అలానే ఉంది. అండ్ ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇప్పుడు సూపు, ఇక్కడ వెజ్ సూప్ ఉందో లేదో చూసుకోవాలి, చూద్దాం. సో వెజ్ సూప్ అయితే కనుక ఉందంటే అండి, కూర్చోండి సార్ ఇక్కడ మేమే వస్తామని చెప్పారు. సో కూర్చున్నాం. సో వెయిట్ అయితే కనుక వచ్చారు. ఏమా అప్సరా పాప అయితే వామిటింగ్ అయిపోయిందండి సడన్ గా. ఏమా వామిటింగ్ అయిపోయిందా? భయం వేసిందా? ఏం కాదు, వేస్టేజ్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఓకేనా? అమ్మ క్లీన్ చేసేస్తే. ఇంకా స్వెటర్ మీద కూడా పడిపోయిందండి. వేసొచ్చా? నీ మీద కూడా పడిపోయిందా? చూడు ఒకసారి. వా, హాయ్. సో సూప్ అయితే కనుక ఆర్డర్ చేస్తానండి. ఏ సూప్ ఆర్డర్ చేస్తానంటే మ్యాంచో సూప్ అంట. చాలా బాగుంటుందని చెప్పి అంటున్నారు. చూద్దాం, ఆర్డర్ అయితే చేస్తాం, ఎలా ఉంటుందో చూద్దాము. ఓకే అప్సరా రెడీనా? అప్సరా రెడీనా? మ్యాంచో సూప్ తాగుదామా? ఓకే ఓకే. డల్ అయిపోయింది పాపం, వామిటింగ్ ఒకటి అయిపోయింది కదా, కొంచెం ఫ్రీ అయిపోతుంది లేకపోతే సేపటికి. అప్సరా సూప్ తాగేద్దామా? తాగేద్దామా soup? Okay, smile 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 ఇచ్చి స్మైల్ ఇచ్చి స్మైల్ ఇచ్చి. నీ నీ స్మైల్ కోసం సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తున్నారు. స్మైల్ స్మైల్ ఇచ్చానా? Okay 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 okay. Inside ఎలా ఉందో ఒకసారి ఒక లుక్ వేసేద్దామండి. చాలా అంటే చాలా బాగుంది కదండి. ఓపెన్ ప్లేస్ అనమాట, ఓపెన్ టాప్. ఈవినింగ్ అవుతుంది కదండి, బయట పక్షులు sounds. Wow. Actual last time వచ్చాం కదండి, ఇక్కడ కొద్దిసేపు ఉంటే చాలా మంది వస్తారండి, ఫుల్ అయిపోద్ది ఇదంతా. అండ్ లాస్ట్ టైం చెప్పాను కదండి దోశ తిన్నానండి. దోశ అయితే కనుక ఇక్కడ చాలా బాగుంది. చూడండి, ఇందాక నేను చెప్పాను కదా, ఇక్కడండి డ్రైవింగ్ అంటే కనుక ఇక్కడ పార్క్ చేసుకొని మనం ఇన్సైడ్ కూర్చోవచ్చు మంచిగా. ఆర్డర్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తారు, మనం కార్లో కూర్చొని హ్యాపీగా తినేసి అనమాట. ఫైనల్లీ సూప్ అయితే కనుక వచ్చేసిందండి. అప్సరా వస్తుంది సూపు, రెడీయా? ఓకే పెట్టండి.
దా అప్సరా, పైన కూర్చో, ఇక్కడ కూర్చో.
కొంచెం తాగు.
దా ఇక్కడికి వచ్చామా, ఇక్కడ కూర్చో.
నీకు అద్భుతం కదా.
దా సత్య, సూప్ అయితే కనుక వేడి వేడిగా ఉంది కదా. నాకు అనిపించట్లేదు, ఒకసారి చేయి పెట్టి చూడు.
నేను నోరు పట్టి వేస్తాను, లేకపోతే
నేను వీడియో తీస్తున్నాను.
పర్వాలేదు, నేను తెస్తాను, నీ నోరు పట్టి.
No no no. So final అయితే కనుక సూప్ టేస్ట్ చేస్తానండి.
నీకేమా
అప్సరా టేస్ట్ చేయనా?
నేను
నీకేమా? ఇది నీకేనా? ఇది నీకేనా? మా ఆవిడ అయితే టేస్ట్ చేస్తుందండి. సత్య ఎలా ఉంది? రియల్లీ
కానీ కొంచెం స్పైసీగా ఉంది మరి.
స్పైసీనా? అయ్యో, యాక్చువల్లీ అప్సరా పాప అయితే కనుక స్పైసీ తింటదండి, స్పైసీగా ఉంటే తింటది, తాగుతుంది. బట్ ఏంటంటే ప్రెసెంట్ ఫేవర్గా ఉంది కదా, మరి ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటో. యాక్చువల్లీ ఫేవర్ నోటికి బాగానే ఉంటుంది. మొత్తం నువ్వే తినేకు, తాగేకు.
ఛీ, పాపకు పడుతున్నా.
అప్సరా పాప టేస్ట్ చేస్తుందండి. ఎలా ఉంది? ఓకే ఓకే నాన్న, ఏం కాదు ఏం కాదు,
ఇంకా స్లోగా తాగాలి, టేస్ట్ బాగుంటది.
స్లోగా చల్లారి పెట్టి పెట్టు సత్య.
చల్లగైపోయింది.
బాగుంటదమ్మా, బాగుంటది. ఓకేనా?
చెప్పు ఎలా ఉంది?
ఓకేనా? ఎలా ఉంది చెప్పు. సూపరా? సో సూప్ అయితే ఇంకా టేస్ట్ చేస్తున్నానండి.
ఉమ్, వేసుకో చిన్న.
సూపర్, చాలా బాగుందండి, ఎక్సలెంట్. వావ్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండ్ స్పైసీగా కూడా ఉంది. బాగుంది కదా రెడీ?
బాగుందా అప్సరా?
చూడాను, బాగుందా నాన్న?
బాగుందా?
వేసుకో కొన్ని. ఓకే, ఇవి నాకు కొన్ని. ఓకేనా? ఏ ఎస్,
వావ్, లైట్స్ ఆన్ అయినాయి.
లైట్స్ అయితే కనుక ఆన్ అయ్యండి, చూడొచ్చు. అసలు చూడు, వావ్.
ఇప్పుడు.
ఇంకా కొద్దిసేపు ఆగితే కనుక లైటింగ్ మాత్రం అదిరిపోతుంది. అప్సరా నెక్స్ట్ ఏం తింటావు? రోల్ తింటావమ్మా? ఓకే, రోల్ తిందామా అయితే?
నాకు ఇంకే చెప్పు, ఎక్కడ తిన్నా?
జగదాంబ దగ్గర తింటావా?
బాగుందా? నీకు నచ్చిందా?
ఓకే, అయితే ఫస్ట్ ఈ సూప్ తాగానా? ఫస్ట్ సూప్ తాగేసి ఓకేనా? అప్సరా నీకోసం స్క్రీన్ పెట్టారు అప్సరా, ఇదిగో. సో ఇక్కడైతే కనుక ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ స్క్రీన్ అయితే అరేంజ్ చేశారండి, చూడొచ్చు. Wow, happy happy happy.
మీకు చెప్పాను కదండి ఈవినింగ్ టైంలో లైటింగ్స్తో చాలా బాగుంటుందని చెప్పాను కదా. సో చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫుల్ లైటింగ్స్తో అండ్ స్క్రీన్ ఒకటి, దాని మీద ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇంకా క్రౌడ్ అలా వస్తూనే ఉంటారండి, కొద్దిసేపటికి ఇంకా చాలా ఫుల్ అయిపోతుంది ఇదంతా కూడా. చాలా బాగుంది కదండి.
సో ఫైనల్ అయితే కనుక సూప్ అయితే కనుక తాగేసిందండి అప్సరా. మేము కూడా తాగేసాము. చాలా అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక. మాంచూల్ సూప్ చాలా టేస్టీగా ఉంది, సూపర్. చాలా అప్సరా నచ్చింది కదా నీకు? బాగా తాగావు కదా. నచ్చా నీకు ఎలా ఉంది? నచ్చిందా?
Super, nice.
Okay. So Apsara పాప వెజ్ రోల్ అయితే కనుక తింటానంటుందండి. సో వెజ్ రోల్ తినడానికి అయితే కనుక జగదాంబలో అయితే కనుక మొన్న ఒకసారి తిన్నామండి, అక్కడైతే కనుక చాలా బాగుంది టేస్ట్. సో అక్కడికి వెళ్ళి రోల్ అయితే కనుక తింటారు కదా అప్సరా. సో రోల్ అయితే కనుక అప్సరా పాప తింటదండి. సో అక్కడికి వెళ్ళిపోదాం ఫస్ట్, ఓకేనా? ఓకే ఓకే. ఫైనల్లీ జగదాంబ దగ్గరికి అయితే కనుక వచ్చామండి వెజ్ రోల్ కోసం. కానీ అప్సరా పాప తిన్న వెజ్ రోల్ అయితే కనుక ఇక్కడ ఓపెన్ చేయలేదండి షాపు. చూడొచ్చు, ఆ షాప్ ఇదేనండి. షాప్ అయితే కనుక ఓపెన్ చేయలేదు. సో ఆ పక్క షాప్ అయితే కనుక ఇది ఉంది. సో ఇక్కడైతే కనుక అడిగాము, పాపకి అయితే కనుక స్పైసీ లేకుండా చేస్తానని చెప్పారు. సో ఎగ్ రోల్ అయితే కనుక ఆర్డర్ చేశాను, చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. ఓకేనా అప్సరా? అప్సరా ఓకేనా?
హలో
ఎగ్ రోల్ రెడీ అవుతుంది, తినేసే.
చెప్పు.
ఎగ్ రోల్ అయితే కనుక రెడీ చేస్తున్నారండి. వర్షం అయితే కనుక స్టార్ట్ అవుతుందండి. వర్షానికి అయితే బుక్ అయిపోతామేమో అని అనుకుంటున్నాము, తెలియదు మరి. బుక్ అయితే బుక్ అయిపోతే కనుక ఇక్కడ ఉండకూడదు. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లో అయితే కనుక సిట్టింగ్ మాత్రం అదిరిపోయిందండి. చాలా అట్రాక్ట్ గా కలర్ఫుల్ గా అయితే ఉంది, చూడొచ్చు. మొత్తం ఎల్లో గా క్లీన్ అండ్ గ్రీన్ గా ఉందండి. అలాగే బయట కూడా వేశారు చైర్స్, ఎల్లో చైర్స్ బాగుంది.
బాగా మెయింటైన్ చేస్తారు, క్లీన్ గా ఉంది, నైస్. అప్సరా పాప అయితే గనక ఎగ్ రోల్ అయితే వచ్చేసింది. అప్సరా ఎలా ఉంది రోలు? బాగుందా? ఆ? బాగుందా సత్య? ఆ? టేస్ట్ అయితే కనుక అదిరిపోయిందంటండి. ఎగ్ రోల్ అయితే కనుక ఫస్ట్ రూపీస్ చార్జ్ చేశారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా వైఫ్ తిన్నది కాబట్టి చెప్తున్నాను నేను, సూపర్ ఉందంట. జగదాంబ థియేటర్ అండి. జగదాంబ థియేటర్ దగ్గర ఇక్కడ చూసారా క్లాక్ టవర్ కొత్తగా ఓపెన్ చేశారండి, చాలా బాగుంటది. యాక్చువల్లీ లైటింగ్ పెట్టలేదు, లైటింగ్ పెడితే గనక మన జెండా, మన దే- మన జాతి జెండా అయితే కనుక లైటింగ్ వస్తుందండి, చాలా బాగుంటది, చూడొచ్చు. కానీ ఇప్పుడు లైటింగ్ పెట్టలేదు. సో ఈ వీడియోని అయితే కనుక ఇక్కడతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో చూసారు కదండి ఈ రోజు vlog. Thank you so much. Me supporting ఎప్పుడు ఎలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. మరెన్నో సబ్స్క్రైబర్స్ కావాలని, మరెన్నో లైక్స్ కామెంట్స్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఎలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి, షేర్ చేస్తుండండి, లైక్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. Thank you so much. Me blessings, me support నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Me vizagchinnodu.
Bye.
Bye.